మూడో విషయం మనం చూస్తున్నాం చూడండి. మూడో విషయము సామెతల గ్రంథము ఇరవై నాలుగవ అధ్యాయము ఐదవ వచనాన్ని మనం చదువుతున్నాం.
జ్ఞానము గలవాడు
గమనించండి మాట, జ్ఞానము గలవాడు బలవంతుడుగా ఉండును, తెలివి గలవాడు శక్తిమంతుడు శక్తిమంతుడుగా ఉండును.
బలవంతుడుగా ఉండును, తెలివి గలవాడు శక్తిమంతుడిగా ఉండును.
ఇక్కడ గమనించండి, జ్ఞానము గలవాడు బలవంతుడుగా ఉంటాడు అని వాక్యం సెలవిస్తుంది. ఏమండి, మనం అనుకోవచ్చు, లేదయా నాకు చాలా బస్తాల బస్తాలుగా తెలివి ఉంది, జ్ఞానం ఉంది, నాకు పర్వాలేదు అని. ప్రభు చెప్తున్నాడు, ఈ ఇక్కడ చెబుతున్న ఈ మాట ఈ లోక సంబంధమైన తెలివి గురించి కాదు ప్రభు చెప్తున్నది. నువ్వు చదువుకొని, నువ్వు మంచి డిగ్రీ చదువు సంపాదించుకొని, లేకపోతే మంచి ఉద్యోగం సంపాదించుకొని, లేకపోతే నీకు మంచి వ్యాపారం చేసుకుంటూ, లేకపోతే మంచి పంట ఫలాలు పండించుకుంటూ, లేకపోతే మంచి ఇల్లు కట్టుకుంటే ఇది జ్ఞానం అని మనం అనుకుంటాం. కానీ ప్రియులారా గమనించండి, బైబిల్ చెప్తున్న ఒక మంచి నిర్వచనం మీరు చూడగలిగితే యాకోబు పత్రిక పదహైదు మూడవ అధ్యాయము పదహైదు నుండి పదిహేడు వచనాలు.
ఈ జ్ఞానము పైనుండి దిగివచ్చున్నది
ఈ జ్ఞానము పైన నుండి దిగి వచ్చినది, దిగి వచ్చినది కాక, గమనించండి, భూ సంబంధమైనది, ప్రకృతి సంబంధమైనది, దయ్యముల జ్ఞానం వంటిదై ఉన్నది.
దిగువచ్చున్నది కాక భూ సంబంధమైనదియు ప్రకృతి సంబంధమైనదియు దయ్యముల జ్ఞానము వంటిదియునై ఏలయనగా
గమనించండి, అంటే పైన నుండి దిగి వచ్చిన జ్ఞానము కాకుండా ప్రకృతి సంబంధమైనది, భూ సంబంధమైనది గనుక అది దయ్యముల జ్ఞానం వంటిదై ఉన్నది అని చెబుతూ కింద మాట చెప్తున్నాడు.
ఏలయనగా మత్సరమును.
ఏలయనగా, గమనించండి ఏమండి, ఈ భూ సంబంధమైన జ్ఞానములో ఏముంది అంటే మత్సరము ఉంది, వివాదం ఉంది.
వివాదము ఎక్కడ ఉండునో అక్కడ అల్లరియు ప్రతి నీచ కార్యమును ఉండును.
ఎక్కడ ఉండునో అక్కడ అల్లరి, ప్రతి నీచ కార్యము ఉండును.
అయితే
గమనించండి ఏమండి, భూ సంబంధమైన జ్ఞానములో మత్సరం ఉంది, కపటము ఉంది, కుళ్ళు ఉంది, స్వార్థం ఉంది, పగ ఉంది, ద్వేషం ఉంది. ఏమంటే రాగద్వేషాలు ఉన్నాయి. ఏమండి, నాదంటే నీదని, నీదంటే నాదే అని చెప్పి ఈ లోక సంబంధమైన జ్ఞానములో వాడు నాకంటే తెలివిపరుడా, ఈమె నాకంటే జ్ఞానవంతురాలా అని చెప్పి తారతమ్యాలు చేసుకునే జ్ఞానము ఈ ప్రకృతి జ్ఞానం. ప్రేమైన దేవుని వర్లరా, ఇక్కడ గమనించండి. అయితే మనము చదివి చదివిన ఇరవై నాలుగవ అధ్యాయము ఐదవ వచనంలో ఏమండి, జ్ఞానవంతులు బలవంతులుగా ఉంటారు, తెలివిపరులు శక్తిమంతులుగా ఉంటారని చెప్పిన మాట ఈ ప్రకృతి సంబంధమైన మాట కాదు.
పైన
అది దేని గురించి మాట్లాడుతున్నానంటే కింద మాట చూడండి ఒకసారి.
అయితే పైనుండి వచ్చు జ్ఞానము
అయితే పైన నుండి వచ్చిన జ్ఞానము మొట్టమొదటిగా అది ఎలా ఉంటుందంట?
మొట్టమొదట పవిత్రమైనది,
పవిత్రమైనది. అంటే దైవీకమైన జ్ఞానము పవిత్రమైనది.
తరువాత
ఎవరైతే దైవీకమైన జ్ఞానం సంపాదించుకుంటారో, ఎవరైతే పరిశుద్ధమైన దేవుని జ్ఞానాన్ని ఎవరైతే సంపాదించుకుంటారో, బైబిల్ చెప్తుంది అది మొట్టమొదటిగా పరిశుద్ధమైనది, తర్వాత ఆ పవిత్రమైనది, తర్వాత సమాధానకరమైనది.
పవిత్రమైనది పవిత్రమైనది తరువాత సమాధానకరమైనది,
దేవుని జ్ఞానం ఉన్నవాడు సమాధానంగా ఉంటాడు, గజిబిజి ఉండడు, గొడవలు చేయడు, కొట్లాట్లకు వెళ్ళడు, ఏమంటే బూతులు మాట్లాడడు, స్వార్థానికి వెళ్ళడు, పాపం చెయ్యడు, సమాధానంగా ఉంటాడు.
మృదువైనది,
మూడో విషయం, మరొక మాట, కింద మాట, మృదువైనది.
మృదువైనది, సులభముగా లోబడినది,
గమనించాడు, సులభంగా లోబడతాడట, కనికరంతో ఉంటాడట, మంచి ఫలాలతో ఉంటాడట, నిండుకున్నదై పక్షపాతం ఉండదట, వేషధారణ పై పై రూపం ఒకటి లోపల ఒకటి ఉండదు, లేనిదై ఉన్నది.
కనికరముతోనూ మంచి ఫలములతోనూ నిండుకొనినది, పక్షపాతమైనను వేషధారణ అయినను లేనిదియునై ఉన్నది.
చూశారా? దేవుని జ్ఞానం ఉన్నవాడు పక్షపాతం చూపించడు. దేవుని జ్ఞానం కలిగిన వాడు పవిత్రంగా ఉంటాడు. దేవుని జ్ఞానం కలిగిన వాడు స్వార్థంగా ఉండడు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ప్రియులారా, మూడోది ఏమని చెప్తున్నానంటే మన బలవంతులుగా ఉండాలి. దేనిలో చెప్పండి? దేవుని జ్ఞానములో బలవంతులుగా ఉండాలి. ఏమండి, దేవుని జ్ఞానములో బలవంతులుగా ఉన్నాము అంటే ఎదుటి వాడిని చూసి మనం సంతోషిస్తాం. బయట ప్రపంచం మీరు చూస్తే ఎదుటివాడు ఎదుగుతుంటే ఇంకొకరికి ఏమండి కుళ్ళు, కపటం, క్రోధం, పగ, ద్వేషం భయంకరంగా విచ్చలవిడితనంగా పెరిగిపోయింది ప్రేమైన దేవుని వర్లరా. అయితే దేవుని వాక్యం సెలవిస్తుంది, దేవుని జ్ఞానం సంపాదించిన వానికి ఏమండి పక్షపాతం ఉండదు, సులభంగా లోబడిపోతాడు. ఏమండి దయాలత్వంతో, దయాగుణముతో ఉంటాడు, ప్రేమతత్వంతో ఉంటాడు అని దేవుని వాక్యం సెలవిస్తుంది.